రాజశేఖర రెడ్డి గారు ఉదయం 4 గంటలకు నిద్ర లేచి కొంచెం వ్యాయామం చేసుకున్న తర్వాత పేపర్లన్నీ చదివిన తర్వాత కొంతమందిని కలిసేవాడు. 8:30కి మొట్టమొదటి కలిసేది సామాన్య ప్రజల్ని. సామాన్య ప్రజలు ఆ షెడ్లో కూర్చొని ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళు ఇచ్చేటువంటి విన్నపాలు కాగితాలు తీసుకుంటూ అవి కిరణ్ కుమార్ రెడ్డికి చెప్తూ ఉండేవాడు, ఇది చెయ్యి, ఇది చెయ్యి అని. దాంట్లో ఎక్కువ భాగం ఆరోగ్య సమస్యలు ఉండేవి. ఆరోగ్య సమస్యలకి ఆయన డాక్టర్గా తెలుసు కాబట్టి ఈ జబ్బు కింద, ఈ జబ్బు కింద అని అక్కడికక్కడ కిరణ్ కుమార్ చెప్తే కిరణ్ కుమార్ రాసుకొని సాయంత్రం 5-6 గంటల కల్లా ఆర్డర్స్ తయారు చేసేవాడు. నేను 2-3 జిల్లాల్లో కలెక్టర్గా పనిచేశాను. సీఎం రిలీఫ్ ఫండ్ ఎట్లా ఇస్తారంటే 10,000, 20,000 స్టాండర్డ్ అనమాట. నీ ఏమన్నా జబ్బు ఉండని, నీకు క్యాన్సర్ ఉందని, హార్ట్ ప్రాబ్లం ఉండని, ఇంకా పెద్ద జబ్బు ఉండని, నీకు 10 లక్షలు కానీ 5 లక్షలు కావాల్సి వచ్చినా కూడా మేము ఇచ్చేది 10,000, 20,000. అది కూడా 3 నెలలకు ఒకసారి వస్తుంది. ఆ చెప్పులు ఒక్కోసారి బౌన్స్ అవుతాయి. కానీ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఉన్నటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతిరోజు, ఎందుకంటే మేము ముగ్గురమే ఉండేవాళ్ళం, కిరణ్ కుమార్ రెడ్డి, నేను, సీఎం గారు. ప్రతిరోజు సాయంత్రం లాస్ట్ పని ఆయన ఏం చేసేవాళ్ళు అంటే సీఎం రిలీఫ్ ఫండ్ సంతకం పెట్టేవాడు. ఎంత ఉండేదంటే, నేను ఎప్పుడైనా టూర్ పోయించినప్పుడు కూడా నార్మల్గా నేను ఫైల్స్ ఏ రోజుకు ఆ రోజు కంప్లీట్ చేసేవాడిని. నన్ను కూడా వద్దు అని చెప్పేవాడు ఒక్కోసారి. కిరణ్ కుమార్ రెడ్డి మాత్రం వద్దని లేదు ఒకరోజు కూడా. కిరణ్ మాత్రం ఉండమనండి, సీఎం రిలీఫ్ శాంక్షన్ చేసి ఇంటికి పోతాననేవాడు. కోటి రూపాయలు, కోటిన్నర రూపాయలు ప్రతిరోజు ఇచ్చేవాడు. నేను ఒకరోజు అడిగినాను అనమాట, ప్రతిరోజు కోటి రూపాయలు ఇస్తున్నాము, ఇది మరి ఎక్కడి నుంచి రావాలి అంటే, నీకు తెలుసా ఎక్కడి నుంచి వచ్చేదో అని అడిగాడు. ఇది స్ట్రెస్ రూపంలో రకరకాల వాటిపైన వేస్తారు, సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అని చెప్పి స్ట్రెస్ అంటారు. ముఖ్యంగా లిక్కర్ పైన. లిక్కర్ ఎంత వేస్తే ఎవడికి ప్రాబ్లం వస్తుంది, కాబట్టి మనం సీఎం రిలీఫ్ ఫండ్ అక్కడి నుంచే తెస్తాము అని చెప్పేవాడు. అట్లా ప్రతిరోజు కోటి రూపాయలు, కోటి 10 లక్షలు యావరేజ్ ఇచ్చేవాడు. అది కూడా రాత్రి 9 గంటలకు సంతకం పెడితే కిరణ్ కుమార్ రెడ్డి తయారు చేసినటువంటి ఆ సాఫ్ట్వేర్ ఎంతమంది ఉన్నారో రాష్ట్రంలో, ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయో అందరికీ మరుక్షణంలో మెసేజ్ పోయేది, సీఎం గారు శాంక్షన్ చేశారు.